అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిల్ మేకరు మరియు టమాటా మెంతి కూర ఈ మూడు కాంబినేషన్లో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. అయితే ఇందులోకి మిల్ మేకర్ నానబెట్టుకుని ఉంచుకున్నాను, మరియు టమాటాలు, మరియు పచ్చిమిర్చి, మరియు కరివేపాకు, మెంతి కూర, మరియు ఉల్లిపాయలు, వెల్లుల్లి, కచ్చపచ్చ దంచుకున్నటువంటి వెల్లుల్లి.
స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. మనము ఫస్ట్ మిల్ మేకర్లు కొంచెం వేయించుకోవాలి, అంటే పచ్చి వాసన పోతుంది. వేయించుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ పోన్లోకి మళ్ళీ ఆయిల్ మళ్ళీ వేసుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్నటువంటి మిల్ మేకర్లను ఇందులో వేస్తున్నాను. చూడండి, ఇవి కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి వాటిని అన్నిటినీ ఇందులో వేయిస్తున్నాను.
మరి ఇప్పుడు ఇదే బౌల్లో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి.
నూనె వేడైందండి. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకోవాలి. మళ్ళీ జీలకర్ర కొంచెం, అది కొంచెం వేగుతుండగా ఉల్లిపాయ ముక్కలు కలపాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాలి. వేగుతున్నప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయాలి. మరియు కరివేపాకు, కొంచెం కరివేపాకు, మళ్ళీ వెల్లుల్లి, మనం దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ఇందులో వేసి కలుపుకోవాలి. వేగుతున్నప్పుడే మనం తెంపి పెట్టుకున్నటువంటి మెంతి కూరని ఇందులో వేసుకుంటున్నాను. మిల్ మేకర్ మెంతి కూర టమాటా చాలా బాగుంటుంది కాంబినేషన్. మరియు పసుపు, పసుపు వేయాలి. ఇప్పుడు వేగుతున్నప్పుడు పసుపు వేయాలి. ఇవి కలుపుకోవాలి, ఇట్లా మంచిగా వేగాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నటువంటి మిల్ మేకర్లను ఇందులో వేస్తున్నాను. కలుపుకోవాలి మళ్ళీ ఇవి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు ఇలా కలుపుకోవాలి. కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా అనిపిస్తుంది. రెడ్ వైట్ గ్రీన్ కలర్ఫుల్గా ఉంది కదండి. ఇందులోకి మనం కారం వేసేసుకుందాము. తగినటువంటి తగినంత కారం, మనకి ఎంత అవసరం ఉంటే అంత కారం వేసుకోవాలి. మరియు ఉప్పు ఉప్పు కూడా వేసుకోవాలి.
చూడండి, ఉప్పు కారము దీనికి ముక్కలకన్నిటికీ పట్టేసుకుంటుంది. పట్టేసుకున్న దాకా కలుపుకొని కొద్దిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. అంతా మొత్తం ఫ్రై అయిపోయింది, ముక్కలంతా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి ఇందులో.
ఇది కర్రీ మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు చివరిలో కొత్తిమీర, పైనుంచి కొత్తిమీర వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా టేస్ట్గా కూడా ఉంటుందండి. చూడండి, ట్రై చేయండి ఒకసారి.